Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మండలం అక్కివరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పైడి వరహా నరసింహులు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నరసింహులు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
వీరు వరి పంటలో నూతన రకాలు సాగు చేస్తున్నారు. అదేవిధంగా యంత్రంతో వరి నాట్లు వేసే విధానం ఆచరిస్తూ తక్కువ పెట్టుబడితో వరి సాగు చేస్తున్నారు. వీరు ఆచరించే విధానాల వలన ఎటువంటి సత్ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
పాడి పంటల ఛానల్కి చూస్తున్న రైతు ప్రేక్షకులకి నా నమస్కారాలు. నా పేరు పైడి వరహా నరసింహులు, శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస మండలం అక్కివరం గ్రామం. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి యంత్రంతో నాట్లు అనే ప్రోగ్రామ్ని చేస్తున్నాము. నేను చేయడమే కాకుండా నా జిల్లాలో ఉండేటటువంటి రైతాంగం జిల్లా నలుమూలల నుంచి సుమారు ఖరీఫ్కి ఒక రెండు వందల యాభై ఎకరాలు, రబీకి ఒక రెండు వందల యాభై ఎకరాల వరకు ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. నేను చేసే విధానాన్ని నా రైతు సోదరులకు పాడి పంటల ఛానల్ ద్వారా నాకు ఆహ్వానించినందుకు నేను వచ్చి నా యొక్క అనుభవాల్ని రైతు సోదరులకి షేర్ చేయడం జరుగుతుంది. యంత్రంతో నాట్లేసే కార్యక్రమానికి ప్రధానంగా నారు పోసుకునే విధానము రెండు రకాలు ఉంటుంది. ఒకటి ట్రే నర్సరీ విధానము, రెండు మ్యాట్ నర్సరీ విధానము. ఈ రెండు విధానాలు సాధారణ పద్ధతిలో కంటే ఈ మెకనైజ్డ్ పద్ధతిలో తక్కువ కాలంలో ఎక్కువ నర్సరీ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. రకాలు వచ్చేసరికి ప్రజెంటు మినీ కిట్లున్న రకాలు వ్యవసాయ పరిశోధన కేంద్రం రాగోలు నుంచి ఆర్జిఎల్ ముప్పై ముప్పై ఎనిమిది, ఆర్జిఎల్ ముప్పై ముప్పై తొమ్మిది ఈ రెండు రకాలు ఈ మధ్యకాలంలో మినీ కిట్ రూపంలో మాకు చాలా ప్రాచుర్యం పొందుతున్నాయి. అలాగనే మార్టేరు నుంచి విడుదలైనటువంటి రకాలు కూడా చాలా రకాలు మా జిల్లాలో ఈ యంత్రంతో నాట్లకి మేము సీడ్గా వాడడం జరుగుతుంది. సాధారణ పద్ధతిలోనైతే ఒక రైతు ఒక ఎకరానికి ముప్పై కిలోల విత్తనాన్ని యూజ్ చేస్తారు. ఈ యంత్రంతో నాట్ల విధానానికి పన్నెండు నుంచి పదిహేను కేజీలు విత్తనం సరిపోతుంది. అలాగనే ట్రే నర్సరీ అనేది ఒకటో డేట్ నుంచి పదిహేనో తేదీ లేతనారు మిషన్ నాట్లకి అనుకూలంగా ఉంటుంది. అదే సాధారణ పద్ధతిలో అయితే ఒకటి నుంచి ముప్పై రోజులు లేతనారు కాకుండా ముదరనారుగా ఉపయోగపడుతుంది. ఈ యంత్రంతో సాగు చేసే విధానంలో సాధారణంగా సాగు చేసే పద్ధతి కన్నా యంత్రంతో సాగు చేస్తే సుమారు ఐదు నుంచి ఏడు వేల రూపాయలు రైతుకి ఆదా అవడము కాకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లేబర్ సమస్యని అధిగమించి మెకనైజ్డ్ వైపు అధిక దిగుబడులు సాధించడానికి బాగా ఉపయోగపడుతుంది. నర్సరీ తయారు చేసుకున్న తర్వాత ప్రధాన పొలంలో నాట్లు వేయటానికి ఆరు వరుసలు ట్రాన్స్ప్లాంటరు, నాలుగు వరుసల ట్రాన్స్ప్లాంటరు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో మాన్యువల్గా ఉన్నాయి. ఇదివరకు ట్రాక్టర్ సిస్టంలో ఉండేవి. ఇప్పుడు మాన్యువల్ కూడా ప్రతి ఒక్క రైతు ఒక రోజుకి మూడు నుంచి ఐదు ఎకరాలు నాట్లు వేసుకునే మంచి పరికరాలు వచ్చి ఉన్నాయి. ఈ రకంగా నాట్లు వేసుకోవడం ద్వారా ఒక రోజులో యాభై మంది చేసే పని ఒక మిషను ఒక రోజులో చేయగలుగుతుంది. ఈ నాట్లు వేయడం వల్ల చీడపీడలు తగ్గడమే కాకుండా పదిహేను రోజుల లోపు నేతనారు నాటడం ద్వారా మనకి అధిక పిలకలు వచ్చి మంచి దిగుబడి వస్తుంది. అలాగనే ప్రకృతి వైపరీత్యాల్ని తట్టుకొని దుబ్బు బాగా బలంగా ఉండడం వల్ల పడిపోకుండా రైతుకి అనుకూలంగా ఉంటుంది. సాధారణ పద్ధతి చేసేదానికన్నా మిషన్తో నాట్లేసేది రైతుకి ఆదాయం చేకూరడానికి సుమారు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు టోటల్గా మిగులుతుంది. ప్రస్తుతం మా శ్రీకాకుళంలో ఉండేటటువంటి రైతు సోదరులందరూ కూడా ఈ మెకనైజ్డ్పై ఆధారపడి నైరా కాలేజు, కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలస, అలాగనే వ్యవసాయ పరిశోధన కేంద్రం రాగోలు, ఈ మూడిట్ల సమన్వయంతో నేను ప్రతి సంవత్సరం ముందుకు పోవడం ద్వారా ఈ వ్యవసాయ యాంత్రీకరణ అనేది సక్సెస్ దిశగా పోయి నేను దిగుబడి పొందడమే కాకుండా నా తోటి రైతు సోదరులతో కూడా మంచి ఫలితాలు సాధిస్తున్నాను.
యంత్రంతో వరి నాట్ల గురించి, దానివల్ల పొందే ఫలితాల గురించి కూడా ఛానల్ ద్వారా రైతు సోదరులకు చక్కని అవగాహన కల్పించారు. ఛానల్ తరపున నరసింహులు గారికి ధన్యవాదములండి.
Thank you madam.